నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సుమన్ షోటోకాన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో అకాడమీ ఇండియా చీఫ్ మాస్టర్ బూడిద సైదులు శిష్యరికంలో రాటుతేలి గత రెండు దశాబ్దాలకు పైగా మార్షల్ ఆర్ట్సే శ్వాసగా, కరాటే శిక్షణే ధ్యాసగా వేలాది మంది విద్యార్థులను ఉత్తమ కరాటే ఫైటర్లుగా జిల్లా, రాష్ట్రం, జాతీయ స్థాయిలో తీర్చిదిద్ది ప్రభుత్వం, ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఎంతో మంది విద్యార్థినులకు కరాటే శిక్షణతో ఆత్మస్థైర్యాన్ని పెంపొందిస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్న Suman Shotokan karate academy master Bandavath Ramakrishna Naik విశిష్టమైన సేవలను గుర్తించి విజయవాడ గుజ్జల సరళాదేవి ఫంక్షన్ హాల్లో నేషనల్ స్టార్ అవార్డు కార్యక్రమంలో భాగంగా వైఎంకే అకాడమీ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో అత్యుత్తమ పురస్కారాన్ని అందించారు. సుప్రసిద్ధ సినీ హీరో భానుచందర్ పలువురు ప్రముఖ కరాటే మాస్టర్ల చేతుల మీదుగా మార్షల్ ఆర్ట్స్ లో నేషనల్ స్టార్ అవార్డు అందుకున్న రామకృష్ణ నాయక్ను అకాడమీ జాతీయ చీఫ్ మాస్టర్ బూడిద సైదులతో పాటు పలువురు విద్యారంగ ప్రముఖులు, విద్యా సంస్థల అధినేతలు, సామాజికవేత్తలు ప్రశంసించారు. మిర్యాలగూడలో మార్షల్ ఆర్ట్స్ అభివృద్ధి కోసం ఆయన జరుపుతున్న కృషిని అభినందిస్తూ జితే స్ఫూర్తితో భవిష్యత్తులో మరెన్నో విజయాలు సాధించాలని ఆశీర్వదించారు.
Erra Ramesh, monkey style, monkey style martial art red star kung fu of India. Sir తప్పుగా అనుకోకండి, మీ స్టైల్ సార్ మీరు పిలుస్తున్నా. మీరు ఒకవేళ ఇంకా ఉంటే మీ ముందర వచ్చి కూర్చోండి సార్. మీ స్టైల్ పేరు విన్న తర్వాత మీరు రాకపోతే ఎట్లా? B Srinivasarao, chief instructor, examiner high and Shaolin kung fu association of India. Erra Ramesh గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా గర్వంగా ఉంది నాకు. మన బనావత్ రామకృష్ణ నాయక్ నా స్టూడెంట్కు నేషనల్ అవార్డు రావటము చాలా సంతోషకరమైన విషయం. రామకృష్ణ నాయక్ చిన్నప్పటి నుంచి కూడా, వైట్ బెల్ట్ కాడి నుంచి కూడా, ఉన్నప్పటి నుంచి కూడా చాలా ఒక డిసిప్లిన్గా ఉండేవాడు. తర్వాత నేను మాస్టర్ని చేసిన తర్వాత కూడా డిసిప్లిన్గా ఉండటమే కాకుండా మరి విద్యార్థిని విద్యార్థులకు డిసిప్లిన్గా కోచింగ్ ఇస్తూ మరి ఎంతో ఉన్నతమైన ఈరోజు ఈ నేషనల్ జాతీయ స్థాయికి ఎదిగినందుకు చాలా ఆనందంగా ఉంది. మరి ప్రతి ఒక్కరు కూడా రామకృష్ణ నాయకుని ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ నల్గొండ జిల్లాలోనే మొత్తము చుట్టుపక్కల ప్రాంతాలు అంతటా కూడా మరి ఎంతో కొన్ని వేలాది మందికి విద్యార్థిని విద్యార్థులను జిల్లా స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు విద్యార్థులని ఎన్నో గోల్డ్ మెడల్స్ కొట్టిన సంగతి మన మిర్యాలగూడ పట్టణంలో కాదు, పరిసర ప్రాంతాలకు కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. మరి ప్రతి ఒక్క కోచ్ కూడా రామకృష్ణని ఆదర్శం తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇలాంటి అవార్డులు రివార్డులు ఎన్నో పొందాలని రామకృష్ణ నాయక్ ఆ, ఇంకా జీవితంలో చాలా ముందుకెళ్ళాలని చెప్పేసి నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను.
మన మిర్యాలగూడ మండలానికి చాలా మంచి పేరు తీసుకొచ్చినారు. ఎందుకంటే రామకృష్ణ గారు కరాటే నేర్పించి ఇరవై రెండు సంవత్సరాల్లో ఎంతోమంది పేద విద్యార్థులకు, ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కరాటే నేర్పించి మన మండలాన్ని, మిర్యాలగూడ మండలాన్ని జాతీయ స్థాయిలో పేరు సంపాదించుకున్నారు. వారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే కరాటే ఈ రోజులో విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పిస్తుంది. అదేవిధంగా ఆడపిల్లలకు చాలా అత్యవసరం. సో ఎక్కడ ప్రతి పాఠశాలలో రామకృష్ణ అంటే చాలా మంచి నేర్పుతారని మంచి పేరుంది. ఆయన పడ్డ కృషికి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత జాతీయ అవార్డు రావడం అదృష్టంగా భావిస్తున్నాము. మా అదేవిధంగా మా గిరిజనుడిగా ఉండడం మాకు ఎంతో గర్వకారణము. కాబట్టి ముందు ముందు కూడా మరెన్నో అవార్డులు రావాలని మరొకసారి రామకృష్ణ సార్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
ప్రాంతంలో సుమన్ షోటోకాన్ కరాటే శిక్షణకు సంబంధించి గత ఇరవై సంవత్సరాలుగా బండావత రామకృష్ణ నాయక్ గారు మరి ఇక్కడ విద్యార్థులకు కరాటేలో విశేషమైనటువంటి నైపుణ్యాలు అందిస్తూ మరి వృత్తి ప్రవృత్తిగా కరాటేని ఎంచుకొని ఈరోజు మిర్యాలగూడ ప్రాంతంలో మరి చాలా చక్కటి సర్వీస్ అందిస్తున్నటువంటి రామకృష్ణ నాయక్ గారికి మరి కరాటే అసోసియేషన్ వాళ్ళు గుర్తించి జాతీయ స్థాయిలో ఉత్తమ కరాటే మాస్టర్గా అవార్డు ఇవ్వడం శుభపరిణామం. వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. మరి తను అందులో దా కరాటేని ఉపాధిగా మలుచుకొని మరి ప్రతిరోజు అనునిత్యం విద్యార్థుల మధ్య విద్యార్థులకు కరాటేతో పాటు నైతిక స్థైర్యాన్ని పెంపొందించేటటువంటి అనేక నైతిక విలువలను పెంపొందిస్తూ మరి ఇక్కడ మిర్యాలగూడ ప్రాంతంలో ప్రతి నోట్లో నానేటటువంటి వ్యక్తి రామకృష్ణ నాయక్ గారు. మరి రామకృష్ణ నాయక్ గారు ఇరవై సంవత్సరాలుగా మరి ఈ రకంగా అనేక సుమారు ఒక అరవై వేల మంది విద్యార్థులకు ఈ కరాటే నైపుణ్య శిక్షణ అందించినటువంటి క్రమంలో వారు వారికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో కూడా వారి పేరు మరి ప్రతిపాదించే అవకాశం ఉన్నది. ఈ రకంగా వారిని ప్రత్యేకంగా ఈ కరాటే అసోసియేషన్ వాళ్ళు గుర్తించినందుకు ప్రత్యేకించి రామకృష్ణ గారికి ప్రత్యేక శుభాకాంక్షలు.
I take this opportunity to congratulate Master Bandavath Ramakrishna Garu for receiving National Best Karate Master Award recently. It's really an appreciation for his hard work. He had been training students for last twenty-five years, and my sincere congratulations to Mister Ramakrishna Naik.
Uh, good afternoon, everyone. Uh, very congratulations to uh, Mister Bandavath Ramakrishna Naik. He is one of the famous karate master from Suman Karate Academy. Congratulations, Mister Uh, Ramakrishna Naik committed to the art of karate and uh, the growth of your, our students brought immense of pride. And we thank you for being a, a role model and discipline and excellence. So one of the main uh, uh, very famous karate master in Miryalaguda. And uh, on behalf of the entire our school management and staff and students, and congratulations to uh, Bandavath Ramakrishna Naik for uh, uh, great achievement and receiving from Hero Bhanuchandar Garu and National Karate Best Karate uh, Award.
Uh, again, uh, he is receiving recently. Uh, once again, congratulations, uh, Mister Bandawat Ramakrishna, and uh, very wish you all the best for bright uh, in the future also.
Hearty congratulations, Ramakrishna Garu, on receiving National Best Karate Master Award. This is the prestigious recognition for your twenty-five years of uh, dedication, discipline and lifelong commitment to martial arts. As a woman, I should mention this Andy, uh, because this is the world where gender discrimination still exists, especially in the field of martial arts. Though it is your continuous effort in empowering and encouraging girl children through karate training is truly, truly inspirable. So for that, we really appreciate you. And uh, uh, overall, my heartfelt congratulations to you, Ramakrishna Garu, and wishing you continuous success and also all the very best for your future endeavors.
On behalf of the management, teachers, and the students of Bachpan, I heartily congratulate Mister Ramakrishna sir on achieving the National Award. This achievement truly reflects your hard work, dedication, and pure talent. I feel all our students are blessed to be trained under your guidance, sir. Once again, congratulating you on your success.
Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు శ్రీహరి. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్యాషియర్గా పనిచేస్తున్నాను. మిర్యాలగూడ పట్టణానికి చెందిన మాస్టర్ కరాటే మాస్టర్ రామకృష్ణ గారికి జాతీయ ఉత్తమ అవార్డు రావడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. అతను ఈ యొక్క జాతీయ అవార్డుకి అర్హుడు అని నేను అనుకుంటున్నాను. గతంలో నేను కూడా ఆ మాస్టర్ యొక్క స్టూడెంట్నే. అతను గత కొన్ని సంవత్సరాలుగా ఈ మిర్యాలగూడ పట్టణంలో విద్యార్థిని విద్యార్థినులకు కరాటే శిక్షణ ఇస్తున్నాడు. అతను ఎంతో చక్కటి నైపుణ్యాన్ని ప్రతి ఒక్క విద్యార్థికి అందిస్తున్నాడు. అలాగే ఈ జాతీయ అవార్డు రావడం నాకే కాదు, ప్రతి ఒక్క విద్యార్థికి చాలా ఆనందకరం. సో ఇలాంటి జాతీయ అవార్డులు మరెన్నో రావాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
నా పేరు నాగునాయక్. నేను గతంలో ఎస్ఎఫ్ఐ మాజీ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేశాను. ఇప్పుడు యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ కార్యదర్శిగా చేస్తున్నాను. చాలా సంతోషకర విషయం ఏంటంటే, బాణోత్ రామకృష్ణ అతను కరాటే గత రెండు వేల ఇరవై నుంచి ఈ ఇరవై ఐదు సంవత్సరాల ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాల వరకు అతను ఉమ్మడి నల్లగొండ జిల్లాలో చాలా ఎంతోమంది అరవై నుంచి డెబ్బై వేల మంది విద్యార్థులను నైపుణ్యాన్ని ఇవ్వడం జరిగింది. ఉమ్మడి నల్లగొండ జిల్లా నల్గొండ జిల్లా వ్యాప్తంగా అతనికి బెస్ట్ అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ప్రతి స్కూల్లో కూడా వాస్తవంగా ప్రైవేట్ స్కూల్లో చేసేటోళ్ళు, కానీ ఆయన సొంతంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఈరోజు నిజంగా ఈరోజు ట్రైబల్ స్కూల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, తర్వాత కస్తూరిబాలు కావచ్చు, జనరల్ హాస్టల్స్ కావచ్చు, వాళ్ళన్నింటిలో కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా ఎంతోమంది విద్యార్థుల యొక్క ఆ కరాటే నైపుణ్యాన్ని సాధించినటువంటి వ్యక్తి మన యొక్క రామకృష్ణ. రామకృష్ణను మరెన్నో పథకాలు రావాలని చెప్పేసి నిన్న కాదు మొన్న జరిగినటువంటి విజయవాడలో హీరో బాంచన్ చేతుల మీదుగా బెస్ట్ అవార్డు రావడం జరిగింది. అదేవిధంగా ఆగస్టు పన్నెండో తారీఖు నాడు చెన్నైలో జరుగుతున్నటువంటి ఈవెంట్లో కూడా అతను గిన్నిస్ అవార్డు రావడానికి ఉంది. కాబట్టి అతనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇదే ఇక్కడే ఆగకుండా భవిష్యత్తులో కూడా మరెంతో మంది విద్యార్థులను తయారు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు నాగానాయక్, శ్రీ పద్మావతి హాస్పిటల్, మిర్యాలగూడ. మా కరాటే కోచ్ రామకృష్ణ గారికి ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన చాలా హార్డ్ వర్కర్. ఇది రావడం చాలా గర్వకారణం.
అందరికీ నమస్కారం. నా పేరు కొండపల్లి క్రాంతి కుమార్, కరాటే మాస్టర్, కోదాడ నుంచి మాట్లాడుతున్నాను. ఇరవయో తేదీన ఆదివారం రోజు విజయవాడలో జరిగిన అవార్డు కార్యక్రమంలో మాస్టర్ రామకృష్ణ నాయక్ జాతీయ ఉత్తమ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సుమన్ షోటోకాన్ గత ఇరవై సంవత్సరాల నుండి మిర్యాలగూడ చుట్టుపక్కల ప్రాంతంలో ఎంతో మందికి శిక్షణ ఇచ్చి వ్యక్తి కాబట్టి అవార్డుకి ఈ అవార్డుకి అర్హులయ్యారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఎస్ఎస్ వీరు. మన మిర్యాలగూడ పట్టణానికి చెందిన సీనియర్ కరాటే మాస్టర్ రామకృష్ణ గారికి కరాటీలో ఉత్తమ జాతీయ అవార్డు రావడము నాకు చాలా ఆనందంగా ఉందండి. రామకృష్ణ మాస్టర్ గారిని నేను ఎన్నో సంవత్సరాల నుండి చూడడం జరుగుతుందండి. మాస్టర్ గారి కష్టానికి ఫలితమే ఈ అవార్డు అని నేను భావిస్తున్నాను. సో అదేవిధంగా ఈ అవార్డుతోనే కాదు, మాస్టర్ గారికి ఇంకెన్నో అవార్డులు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నేను కృష్ణంరాజు, మాది పటేల్ మొబైల్స్ మిర్యాలగూడ. మన కరాటే కోచ్ రామకృష్ణ గారికి జాతీయ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. అయితే సారు మిర్యాడంలో ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మనకు కరాటే నేర్పిస్తున్నాడు. నేను కూడా సార్ స్టూడెంట్నే. సార్కి ఇలాంటి అవార్డు ఎన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే.
Congratulations, Ramakrishna sir.